ముప్పై ఎనిమిది సెంటీగ్రేడ్ కన్నా కూడా ఎక్కువ ఉంటుందో అక్కడే ఎర్రచందనం వస్తుంది. ఎక్కడైతే వాటర్ లాగింగ్ ఎక్కువగా ఉండదో అక్కడే ఎర్రచందనం వస్తుంది. ఎక్కడైతే వర్షపాతం తక్కువగా ఉంటుందో అక్కడే ఎర్రచందనం వస్తుంది. ఎక్కడైతే పిహెచ్ వాల్యూ ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ మూడు లోపల ఉంటుందో అక్కడే ఎర్రచందనం వస్తుంది. ఇవన్నీ సైంటిఫిక్ రీసెర్చ్ స్టడీస్. కాబట్టి ప్రాపర్టీస్ ఏం చేస్తుందండి, ఎక్కడ పడితే అక్కడ ల్యాండ్ కొనరు. ఎందుకంటే మాకు కావాల్సింది బంగారం పంట. ల్యాండ్ అమ్ముకుని పారిపోయే కంపెనీ కాదు. చెట్టు పేరు చెప్పుకుని నేల నమ్ముకునే కంపెనీలు చాలా ఉండొచ్చు, కానీ సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ చెట్టు పెరగడం కోసమే నేల కావాలి కాబట్టి నేలని కస్టమర్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి దాన్ని సాగు చేసి ఆ మొక్కల మీద రిటర్న్స్ మనస వాచ కర్మణ తూచా తప్పకుండా ఇవ్వాలి అని ఒక.